తుని సభలో mudragada padmanabham గారికి అమ్మాయిలు ఉన్నారో సంగతి నాకు తెలియదు అని చెప్పడం వాళ్ళు వీళ్ళు చెప్తే తెలిసిందే నాకు. అమ్మాయిని దూరం చేయడం కోసం రోజుల నుంచి కుళ్ళు కుతంత్రాలతోటి చేసిన గనులు అమ్మాయి పద్మనాభ గారు అమ్మాయిని తెలియదని బొంకుతా ఉన్నాడు ఆయన. రెండు వేల తొమ్మిది పిఆర్పి పెట్టినప్పుడు అండి, పద్మనాభ గారు అమ్మాయిని మా అబ్బాయి చేసుకున్నానని చెప్పేసి ఈ అమ్మాయి మామగారు తరచూ పిఆర్పి ఆఫీసులో చెప్పుకునేవాడు. చెప్పుకుంటేనే ఇంటర్వ్యూ ఇచ్చేవారండి అక్కడ. అయ్యా, వారి సేవల్ని గుర్తించమని, అంటే ఈ అమ్మాయి మామగారు సేవలు గుర్తించమని కడియం టికెట్ అడిగితే ఈ కుటుంబం అంతా ఏం చెప్పారు తెలుసా అండి, మీ వీంకుని తీసురా అంటే మీ కోడలు నాన్నని తీసురా సీట్ ఇస్తామని చెప్పి సెలవు ఇచ్చారండి. పూర్తిగా వారిని వాడుకుని, వాడుకోవడం అంటే ఫంక్షన్ హాల్ పూర్తిగా వాడుకుని, వారి గెస్ట్ హౌస్లు ఉన్నాయండి పదిహేను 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 ఎన్నో అవి వాడుకొని, వారి services high court, supreme court, chief election commission ఆఫీస్కి గుర్తు కోసం వాడుకుని, ఆఖరికి వచ్చేటప్పటికి మీ అమ్మాయి మీ కోడలు తండ్రిని తీసుకురా అని చెప్పడం ఎంత వృద్ధనారి ప్రతివతలాగా మాటలు చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మీ స్థాయికి తగునా పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నాను. ఆఖరిగా నా కూతురికి చిన్న విషయం, అమ్మా దుష్టుల వల్ల దూరం అయిపోయామ్మా, మళ్ళీ జన్మలో కలుసుకుందాం మనం. ఈ దుష్టుల వల్ల దూరం అయిపోయావు, మళ్ళీ జన్మలో కలుసుకుందాం, అంతవరకు బాగుండమ్మా, బాయ్.